మరి ఇంత జరుగుతున్న ఈ ఈ ఈ తరుణంలో
నువ్వు షాక్లో ఉన్నావా?
ఎస్,
లిటరల్లీ అన్న,
ఓకే,
ఎవరైనా షాక్ అయ్యాల్సిందే.
ఎందుకనంటే 10,00,000 కోట్లు ఇల్లీగల్ ఫండింగ్ అనేది అది 2017లోనే 10,00,000
2017లో అది, అంటే ఇప్పుడు ఎంత ఆలోచించు.
10 లక్షల కోట్లు అంటే
కోట్లు అంటే అప్రాక్సిమేట్గా ఇప్పుడు కనీసం ఎంత తక్కువలో తక్కువ 50,00,000 కోట్లు
50 లక్షల కోట్లు ఇల్లీగల్ బెట్టింగ్ ద్వారా భారతదేశ ప్రజల డబ్బు, భారతదేశ యువత డబ్బు తీవ్రవాద సంస్థలకి ఫండింగ్గా వెళ్తుంది అంటే దేశ భద్రతకి.
ఈజీగా ఇప్పుడు. మరి ఏ ధైర్యంతో చేస్తున్నారని చెప్పని అనుకోవచ్చు అన్న? మరి ఇప్పుడు హర్ష సాయి అనే వ్యక్తి ఏ ధైర్యంతో ఈ వర్క్ చేయడానికి తను పూనుకున్నాడని చెప్పని అనుకోవచ్చు?
ఎస్, ఏ ధైర్యంతో అనంటే దీని మీద ఒక ప్రాపర్ మెకానిజం అనేది లేదు. ఫస్ట్ మీరు వెబ్సైట్లు బ్యాన్ చేస్తూ పోండి. ఇండియాలో పోర్న్ వెబ్సైట్ బ్యాన్ చేశారు, చేశారా చేయలేదా?
కానీ ఫోన్
చేశారు.
కానీ ఓపెన్ అవుతున్నాయా లేదా?
ఓపెన్ అవుతుందా లేదా?
ఓపెన్ అవుతున్నాయి.
ఎందువల్ల వాళ్ళు ఏం చేస్తారు, మీరు ఈరోజు 10 వెబ్సైట్లు బ్లాక్ చేస్తే నెక్స్ట్ డే ఆ కంటెంట్ మొత్తం తీసుకెళ్ళి వేరే వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు, అంతే కదా.
మిర్రర్ చేసేస్తాడు,
వాళ్ళకి చాలా ఈజీ. డొమైన్ కాస్ట్ ఎక్కడ, డొమైన్ ఎంత అండి, 10 రూపాయలు పెడితే వస్తుంది ఈరోజు, అంతేగా.
అవును.
ఇప్పుడు సో అండ్ సో లోటస్ 365 అనే దాన్ని బ్యాన్ చేస్తే 367, 368 దాన్ని డొమైన్ అదే డొమైన్ చేంజ్ అవుతుంటుంది, కంటెంట్ అదే రన్ అవుతూ ఉంటుంది. ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ని పట్టుకొని మన దేశ ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ కొట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది.
ప్రమోట్ చేస్తూనే ఉంటారు.
మనకు సెక్యూరిటీగా కూడా చాలా ఇది ఉంది అనమాట.
దీని మీద క్వశ్చన్ చేశానని నన్ను ఇరకాటం పెట్టాలని బెట్టింగ్ మాఫియాతో కలిపి నన్ను ఇబ్బంది పెడదామని ట్రై చేశాడు the so called హర్ష సాయి గారు
ఓకే అన్న. ఇక్కడ ఇంకొక పాయింట్ అన్న, మీరు ఇప్పుడు కాదు లాస్ట్ ఫ్యూ డేస్ బ్యాక్ నుంచి కూడా మీరు ఈ టాపిక్ మీద మాట్లాడుతున్నారు.
ఫ్యూ ఇయర్స్ బ్యాక్ నుంచి.
ఫ్యూ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా మీరు మాట్లాడుతున్నారు. కానీ అప్పుడు ఇంత ప్రెషర్ అనేది అవ్వలేదు. కానీ ఇప్పుడు ఎందుకని ఇంత టార్గెట్ అయిపోయారు మీరు?
ఇప్పుడు ఎందుకు ఇంత టార్గెట్ అయిపోయాను అంటే
అంటే మీరు వాళ్ళ స్థాయికి దగ్గరికి వెళ్ళారని చెప్పని అనుకోవచ్చా?
నాకు తెలిసి ఇది మన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి సహకారంతో నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ ఆయన దృష్టిలో పడింది. అండ్ డెఫినెట్గా మీరు ఇప్పుడు చూస్తూనే ఉన్నారు, తెలంగాణ స్టేట్లో అవుతున్న డెవలప్మెంట్స్ చూస్తూనే ఉన్నారు.
ఎస్,
హైడ్రా ఎంత పెద్ద స్థాయి వాళ్ళున్నా, ఎవరున్నా, ఎటువంటి ఇల్లీగల్ అన్న వర్డ్కి పెద్ద మొగుళ్ళ తయారైండు రేవంత్ అన్న.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎస్.
రేవంత్ అన్న పెద్ద మొగుళ్ళ తయారైండు ఇల్లీగల్ అన్న వాడికి. హైడ్రా, డ్రగ్స్ మీద ఉక్కుపాదం, గంజాయి మీద ఉక్కుపాదం. అండ్ నాకు తెలిసి ఈ బెట్టింగ్ మాఫియా ఎందుకు మేలుకుంది అంటే, ఇతని వాయిస్ కనుక ఆపకపోతే, ఈ రవి అనే అతని వాయిస్ కనుక ఆపకపోతే డెఫినెట్గా ఇది కూడా రేవంత్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళిపోయిన తర్వాత కంప్లీట్గా బ్యాన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని ఆయన ఇబ్బంది పెట్టింది పోలీస్
ఓకే ఓకే.
డిపార్ట్మెంట్ని తప్పుదోవ పట్టించే అదే చర్యలు చేశాడు.
చర్యలు. అవును.
కానీ నాకు తెలిసి నేను చెప్పినట్టే ఎన్‌జీఓస్, మన ప్రజలు, మన ముఖ్యమంత్రి గారు అందరూ దీని మీద సానుకూలంగా స్పందించి అందరికన్నా ముఖ్యంగా చెప్పాలి అంటే Telangana cyber crime police department, Telangana police డిపార్ట్మెంట్‌కి big thank you.
sure.
ఈ ముక్క మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు గనక అది రియలైజ్ అవ్వకపోయి ఉండుంటే, వాస్తవాలు గ్రహించకుండా ఉండుంటే నిజంగా నేను శిక్షార్హుడిని అయ్యేవాడిని.
వాస్తవాల గురించి తెలుసుకో. యెస్. అదన్న. అంటే మీరు ఇంత కాన్ఫిడెన్స్‌గా మీరు చెప్తున్నారు రైట్ అన్న. కానీ కొన్ని కొన్ని వీడియోస్‌లో గాని అంటే చాలా చాలా లిమిటెడ్‌గానే మాట్లాడాడు ఎక్కడ కూడా హర్ష సాయి.
అవును.
ఆ మాట్లాడిన చోట కూడా ఏంటంటే కొంతమంది యాంకర్స్ అడిగిన ప్రశ్నలకి ఏంటంటే మీరు నిజంగానే బెట్టింగ్ యాప్స్‌కి ప్రమోట్ చేస్తున్నారంటే చక్కని చిన్న చిరునవ్వుతో నేనా?
<chuckles>
అన్నట్టుగా క్వెషన్ మార్క్ పెట్టేసి వదిలేసాడు. అంటే దాని అర్థం ఏంటి అసల?
దాని అర్థమా?
హ్మ్.
దాని అర్థం ఏంది అంటే
అంటే నేను చెయ్యలేదు అని చెప్పని చెప్పొచ్చు. లేదంటే నేను చేస్తున్నాను అని చెప్పని చెప్పొచ్చు.
నేను ఇందాకే ఒకటి విన్నాను. ఏందంటే హర్ష సాయి టాలెంట్ ఒకటే ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు ఇవాళ ఈ ఇంటర్వ్యూ చూస్తాడు. ఈ ఇంటర్వ్యూ చూసి దీనికి తగ్గట్టు ఒక ఫాల్స్ స్క్రిప్ట్ రాసుకుంటాడు.
హుహు.
ఇప్పుడు ధోనీది, కోహ్లీది, హర్ష సాయికి డిఫరెన్స్, ఇల్లీగల్‌కి, లీగల్‌కి డిఫరెన్స్ ఇప్పుడు ప్రజలకి క్లియర్‌గా అర్థమైపోయింది.
ఓకే.
మన నాగరూబాబు గారు చెప్పినట్టు.
ఓకే.
సో, ఈ క్లియర్‌గా అయిపోయింది కదా! ఇప్పుడు కొత్త కొత్త పాయింట్స్ రాసుకొని ఒక స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూలో ఎళ్లి కూర్చుంటాడు.
హ్మ్. హ్మ్.
కూర్చొని ఎళ్లి నా మీద అలిగేషన్స్ చేయటం ఒక పని.
హ్మ్.
ఇంకో పనేమో తనని తాను చాలా విక్టిమైజ్ అయిపోతున్నాను.
హ్మ్.
నన్ను చాలా చేస్తున్నారు. కానీ నిజంగా చెప్పాలి అంటే విక్టిమైజ్ చేస్తుంది నన్ను.
హ్మ్.
పర్సనల్‌గా టార్గెట్ చేస్తుంది నన్ను.
హ్మ్.
చూయించేది ఎలా చూయిస్తున్నాడంటే తనని. తన ఎనకాల బాడీగార్డ్‌లను తీయించగలిగానా? వాళ్ళ ఎనకాల మాస్కులు తీయించగలిగానా? నేనేం చేయగలిగాను ఇప్పటి వరకు? నేనేం చేయగలిగాను? హర్ష సాయి లాంటి వాళ్ళతోని బెట్టింగ్ మాఫియాని ఆపగలిగానా? సూసైడ్స్ ఆపగలిగానా? ఏది ఆపలేకపోయాను ఇప్పటి వరకు నేను. కానీ వాయిస్ ఇస్తున్నాను అన్నందుకే నన్ను ఈ రేంజ్‌లో టార్గెట్ చేశాడు.
వాయిస్ ఇవ్వగలుగుతున్నారు అంతే. ఓకే. అంటే ఇప్పుడన్నా మీకు ఏమైనా సపోర్ట్ ఉందా అన్న ఇప్పుడు?
అంటే ప్రజల సపోర్ట్ అండ్ డెఫినిట్‌గా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇది వెళ్తుంది అని నేను కోరుకుంటున్నా.
హ్మ్.
అండ్
అంటే ఏం లేదన్నా, మీరు ఆయన హర్ష సాయి ఏదైతే ఉన్నదో బ్యాంక్ స్టేట్మెంట్స్ గురించి గాని, లేదంటే ఆ యాక్టివిటీస్ అన్నిటి గురించి కూడా మీరు చెప్పారని చెప్పని మీ మీద కూడా ఆయన మాట్లాడడం
కేసు ఫైల్ చేశారు.
యెస్.
కూడా కేస్ ఫైల్ చేసి మాట్లాడడం జరిగింది.
అది ఐడెంటిటీ థెఫ్ట్ కిందకి రాదు.
అదే.
సీ, నేను ఒక పెద్ద స్కామ్‌ని ఎక్స్‌పోజ్ చేస్తున్నా.
హ్మ్.
ఒక పెద్ద స్కామ్‌ని ఎక్స్‌పోజ్ చేస్తున్నప్పుడు నేనిప్పుడు మీకు పంపించా.
హ్మ్.
అట్లనే సుమన్ టీవీకి పంపించా. అట్లనే ఎన్‌టీవీకి పంపించా. ప్రతి టీవీకి ఆ ఇన్వాయిస్ పంపిస్తున్నా.
ఓకే.
ఒక స్కామ్‌ని ఎక్స్‌పోజ్ చేయటము is not identity theft.
హ్మ్. హ్మ్.
So, చెప్పాను కదా! అవగాహన లేదు. చదువుకోవాలి. ముందు చదువుకోవాలి అని ఇందుకే అంటా.
<laughs> అదే. రైట్.
అండ్ ఇతని మీద చర్యలు కూడా ఇతను ఇంత ఫాస్ట్గా ర్యాపిడ్గా తీసుకోవడానికి కారణం ఏంటంటే, ఇప్పటి వరకు ఇతను వాయిస్ ఇస్తూ మాట్లాడుతూనే వచ్చాడు.
యెస్.
బట్ ఆచరణలోకి తీసుకెళ్ళడంలో రీసెంట్గా స్టార్ట్ చేశాడు. ఎలా అంటే రీసెంట్గా వెళ్ళి నారా లోకేష్ గారిని కలవడం, రీసెంట్గా వెళ్ళి అంటే ఫస్ట్నే జూలై 1 వెళ్ళి
ఓకే.
July 1.
Chief సెక్రటరీకి, ప్రిన్సిపల్ సెక్రటరీకి అండ్ IT డిపార్ట్మెంట్కి, ప్రిన్సిపల్ సెక్రటరీ గేమ్స్ అథారిటీకి, డీజీపీకి రిప్రజెంటేషన్స్ ఇవ్వటం, ఆన్లైన్ బెట్టింగ్ మాఫియా గురించి జరుగుతున్న అన్యాయాల గురించి రిప్రజెంటేషన్ త్రూ మా ద్వారా ఇవ్వడం, అడ్వకేట్స్ ద్వారా.
ఓకే. హ్మ్.
ఇది ఎక్కడ రిట్ ఫైల్ అవుతుందో, ఎక్కడ ఇది సుమోటోగా కేసు తీసుకొని నన్ను జైలుకు పంపిస్తారో, ఎక్కడ ఇది ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లా అవుతుందో.
ఆ! హ్మ్.
అయితే ఇప్పుడు హర్ష సాయి ఎలా బ్రతుకుతున్నాడంటే, ఒకప్పుడు హర్ష సాయి ప్రోబో అనే యాప్ను ప్రమోట్ చేశాడు.
హుహు. ప్రోబో. యాహ్!
ప్రోబో లీగల్గా ఇండియాలో రిజిస్టర్డ్ అయిన కంపెనీనే. అయితే తప్పేంటి అని మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు.
ఓకే.
ఇండియాలో రిజిస్టర్డ్ అయ్యింది ప్రోబో అనేది.
అదే రిజిస్టర్డ్ అయింది ఇది. ఓకే. ఆ!
వాళ్ళు ఏమని రిజిస్టర్ చేశారు? Probo media technologies.
Okay.
Media technologies ఏం చేయాలి? న్యూస్ కానీ మీడియా యాక్టివిటీస్ కానీ చేయాలి.
యాక్టివిటీస్‌లో అవును. అవును.
వాళ్ళు ఏం చేస్తున్నారు? బెట్టింగ్ యాప్స్ రన్ చేస్తూ ఉన్నారు. అండ్ ఒక మీడియా కంపెనీ బీబీసీ, మీకు తెలిసి ప్రపంచంలోనే అతిపెద్ద ఛానల్ బీబీసీ అయి ఉండాలి, అంతే కదా మనందరికీ తెలిసి.
ఓహ్! యెస్. యెస్. మనకు తెలిసి
So BBC India
BBC యొక్క BBC యొక్క క్యాపిటల్ అంటే ఒక కంపెనీ రిజిస్టర్ చేసేటప్పుడు దాని క్యాపిటల్ మనం చూస్తాం. ఇది మా క్యాపిటల్ ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం అని అంటే క్యాపిటల్ పెట్టి మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ కింద రిజిస్టర్ చేస్తారు.
అవును. అవును.
బీబీసీకి ఉన్నటువంటి క్యాపిటల్ ఎంత అంటే 50 కోట్లు.
Okay.
TV5, TV9 next ఇలాంటి మీడియాస్కి ఉన్నటువంటి క్యాపిటల్ అంతా 5 crores, 10 crores ఇలా ఉంటాయి. మీడియా ఆపరేషన్ చేసే సంస్థలు
మీ హిట్ టీవీ ఎంత? 2 కోట్లు, 3 కోట్లు,
ఓకే.
ఉండొచ్చు, అంతే. మీరు కూడా రిజిస్టర్ చేసి ఉంటారు కదా, ప్రైవేట్ లిమిటెడ్ యాక్ట్ కింద మీరు కూడా రిజిస్టర్ చేసి ఉంటారు కదా, ఒక 2 కోట్లు లేదా కోటో లేదా 50 లక్షలు పెట్టి రిజిస్టర్ చేసి ఉంటారు.
అవును. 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 ఓకే.
కానీ ఈ బెట్టింగ్ యాప్ ప్రోబో అనే బెట్టింగ్ యాప్ 2019లో రిజిస్టర్ అయ్యింది. 2019లో వాళ్ళు మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ కింద మీడియా టెక్నాలజీస్ అని రిజిస్టర్ చేసి ఎంత క్యాపిటల్ పెట్టారు మీరు గెస్ చేయండి.
ఓకే. అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం చూసుకుంటే వాళ్ళకు 100 కోట్లు.
200 కోట్లు.
200 కోట్లు
ఓహ్!
ఒక బెట్టింగ్ యాప్ నిర్వహించేటటువంటి ఒక కంపెనీ 2019లో, అది కరోనా టైంలో, కోవిడ్ టైంలో 200 కోట్ల పెట్టుబడితో, అంటే ప్రజలందరూ ఇప్పుడు ఖాళీగా ఉన్నారు
అండ్ 1500 కోట్లు వెంచర్ క్యాపిటల్
మీరిచ్చిన ఎలివేషన్‌కి నేను చెప్పింది చాలా తక్కువ అని చెప్పని
వీళ్ళందరినీ.
ప్లస్ 1500 కోట్ల జిఎస్టీ కడుతున్నారు. 1500 కోట్ల జిఎస్టీ కడుతుంటే వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు? ఇట్లాంటి ఇన్ఫ్లుయెన్సర్స్కి ఎంత ఇస్తున్నారు?
సరే అది కూడా తీసేద్దాం, వాళ్ళు లీగల్గానే రిజిస్టర్ అయ్యారు, మీ ప్రాబ్లం ఏంటి అని మీరు అడగొచ్చు.
ఓకే.
మీ ప్రాబ్లం ఏంటి, వాళ్ళు లీగల్గానే రిజిస్టర్ అయ్యారు కదా అని. కానీ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఈ బెట్టింగ్ అనేది ప్రొహిబిటెడ్ చేశారు. ఎందుకు? ఏ యాక్ట్ ప్రకారం?
IT act.
Telangana gaming act.
Okay, ఇక్కడ
Telangana gaming act, Andhra Pradesh gaming act amendment చేసి online betting, online gambling ban చేశారు. బ్యాన్ చేసినప్పుడు ఈవెన్ రిజిస్టర్డ్ అయిన కంపెనీ కూడా ఇక్కడ యూజ్ చేయడానికి లేదు. ఈవెన్ అది ధోని ప్రమోట్ చేసినా, ఎవరు ప్రమోట్ చేసినా, మీరు డ్రీమ్ 11 అనే యాప్ ఉంది, ఆ యాప్ మీ మొబైల్ ఫోన్లో ఇప్పుడు లైవ్ లో వేసుకొని మీరు అమౌంట్ తో ఆపరేట్ చేస్తుంటే అవుతుంది.
ఇక్కడ ఓపెన్ అవుతుంది. లూడో ఆడి చూడు డబ్బులకి, లేకపోతే రమ్మి ఆడి చూడు డబ్బులకి,
అవ్వదు.
ఓకే.
సో ఇతను ఏం చెప్తున్నాడంటే వాళ్ళు చేస్తే తప్పు లేదు, నేను చేస్తే తప్పు లేదు అంటున్నాడు కదా. ఆ రెండింటికి ఉన్న డిఫరెన్స్ చాలా సింపుల్గా చెప్తా. ఒకళ్ళ దగ్గర లైసెన్స్డ్ గన్ ఉంది, ఇంకొకళ్ళ దగ్గర టెర్రరిస్ట్ ఇచ్చినటువంటి గన్ ఉంది. ఈ రెండు ఒకటేనా?
కాదు.
లైసెన్స్డ్ గన్ను లీగల్ ప్రొసీడింగ్స్, తన గన్ షూటింగ్ నేర్చుకొని నాకు ఈ థ్రెడ్ ఉంది, ఎస్పీ గారికి రిక్వెస్ట్ పెట్టుకొని ఎన్నో పర్మిషన్స్ తీసుకొని లైసెన్స్డ్ గన్ తీసుకుంటాడు.
అవును.
ఒక వీధి రౌడీ లేకపోతే ఒక టెర్రరిస్ట్ సంస్థ నుంచి వచ్చినటువంటి గన్ను పెట్టుకున్నాడు, ఈ లైసెన్స్డ్ గన్ను పెట్టుకున్న ఇద్దరు ఒకటే విధంగా మనం ట్రీట్ చేస్తామా?
చేయరు.
హర్ష సాయి చేసే కంపారిజన్ కూడా అలాగే ఉంది.
Okay.
Legal betting app, illegal betting app.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.